Hi, welcome to my channel EshtaMainaVanta. ఇవాళ మనము టమాటా గురించి తెలుసుకుందాం. అసలు టమాటా లేని ఇల్లే ఉండదని నాకు తెలుసు, అందరికీ తెలుసు. ఏ దానికైనా మనం ఎక్కువ టమాటాలనే వాడుతుంటాము. అసలు దాని ఉపయోగాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇదేంటంటే మన సెల్ డ్యామేజ్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. అంటే రిచ్ ఇన్ యాంటీ ఆక్సిడెంట్స్ అన్నమాట. మన సెల్స్ని డ్యామేజ్ అవ్వకు అవ్వకుండా కాపాడుతుంది. మన బ్లడ్ ప్రెషర్ని కూడా రెడ్యూస్ చేయకుండా కాపాడుతుంది. కొలెస్ట్రాల్ని కూడా రెడ్యూస్ చేస్తుంది. మన హై విటమిన్ సిలో ఉంటుంది. ఇది ఇది మన ఇన్ఫెక్షన్స్ వస్తే ఫైట్ చేయడానికి మాత్రం చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ మాత్రం చేయండి ప్లీజ్.